వరకు పురుషులకు ఉండదు. నిజంగా అక్కడ పడే ప్రసవ వేదనలో పడే బాధ పురుషుడు పడితే ఆ పురుషుడు చనిపోతాడు వెంటనే. అంత బాధ భరిస్తూ మనకి జన్మనిచ్చేటటువంటి తల్లులకి, అలాగే చెల్లిగా లేకపోతే అక్కగా, భార్యగా అందరికీ ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
Secretary and Correspondent Shri TK Vishweshwar Reddy గారు, ప్రిన్సిపల్ ఎంకేఎస్ ప్రసాద్ గారు, my dear students, staff, teaching, non teaching and pressmen. I wish you all a happy International Women's Day. Today is March 8th. We are celebrating Women's Day. So, on this occasion of Women's Day, on behalf of Rajamahendri Degree and PG College for Women, we are conducting several games for the students, and the students actively participated and they won many prizes and medals. So, first of all, Women's Day. Why should we celebrate Women's Day? Women's Day is celebrated to honor the women for the hard work and dedication which they do throughout their lives. So వాళ్ళు మన కోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. సో వాళ్ళు ఏదైతే కష్టం పడుతున్నారో దాన్ని గుర్తించి మహిళల కోసం ఒక రోజు అనేది కేటాయించడం అనేది జరిగింది. సో మన భారతదేశ చరిత్ర కానీ చూసుకున్నట్లయితే ఎప్పటి నుంచో మన భారతదేశంలో మహిళలకు పెద్దపీట అనేది వేయడం జరిగింది. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు. సో ఫస్ట్ స్థానం అనేది, మొదటి స్థానం ఎప్పుడూ తల్లికే ఇచ్చారు భారతదేశంలో. అలాగే ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత, ఎక్కడైతే స్త్రీలు గౌరవింపబడతారో, పూజింపబడతారో అక్కడే దేవతలు కొలువై ఉంటారు. సో అలాంటి ఇల్లు ఎక్కడైతే స్త్రీలకు రెస్పెక్ట్ ఇచ్చి గౌరవిస్తారో అలాంటి ఇల్లు చాలా హ్యాపీగా ఉంటది అని మన భారతదేశ చరిత్రలో ఎప్పుడో చెప్పి ఉన్నారు. కాకపోతే ఏంటంటే బ్రిటిష్ వాళ్ళ రాక, అలాగే మొఘల్ ఎంపరర్స్ వీళ్ళందరూ మన ఇండియన్ రూల్ చేసి ఉన్నారు కాబట్టి వాళ్ళ ఇంపాక్ట్ వల్ల ఏంటంటే స్త్రీ అనేది ఒక లగ్జరీ, లావిష్ లాగా వాళ్ళు పోర్ట్రే చేయడం వల్ల సో ఆ స్థానం అనేది కొంచెం డిగ్రేడ్ అయ్యింది. ఇప్పుడు వెస్టర్నైజేషన్ అనేది ఇంపాక్ట్ అనేది మన భారతదేశం మీద చాలా ఉంది. సో వెస్టర్నైజేషన్ పూర్తిగా వద్దని చెప్పము, కానీ అది ఎంతవరకు మనం అలవర్చుకోవాలో అంతవరకు అలవర్చుకోవాలి తప్ప ఏదైనా మితికి మించి మీరింది ఏదైనా సరే అనర్థమే. సో నేను ప్రెసెంట్ స్టూడెంట్స్ కి చెప్పేది ఏంటంటే మీరు మీ సొంత కాళ్ళ మీద అలాగే ఆర్థికంగా ఎప్పుడైతే స్టేబుల్ గా ఉంటారో అప్పుడు మీ లైఫ్ లో డెసిషన్స్ ఏదైనా సరే మీ అంతటి మీరు ఇండివిజువల్ గా తీసుకోగలరు. సో ఎప్పుడైనా మనం మన ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉన్నప్పుడే మనం ఏ స్టెప్ వేయడానికైనా సరే మనం ఆలోచించం. అలాగని మీ రాబోయే హస్బెండ్స్ ని రెస్పెక్ట్ ఇవ్వద్దు, గౌరవించొద్దు అని చెప్పడం కాదు, కానీ మీరు మీ సొంతంగా చదివి మంచి ఉద్యోగం చేసుకుని మంచి జాబ్ సంపాదించుకుని సెటిల్ అయ్యాకనే మీరు లవ్ మ్యాటర్స్ కానీ ఏ విషయాల్లో అయినా వెళ్ళాలి అని మా చైర్మన్ సార్ ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అది మాత్రం మీరు ఎప్పుడూ దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే రాజమహేంద్రి మహిళా కళాశాల అనేది ఆడపిల్లలకి తక్కువ ఫీజులతో మనం ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేద్దామన్న మోటోతో స్టార్ట్ చేశారు. అదే మోటోతో రన్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా మంచి పొజిషన్ లోకి వెళ్ళి మంచి ప్లేస్ లో సెటిల్ అయినప్పుడే మేమందరం కూడా హ్యాపీగా ఉంటామని తెలియజేస్తూ అందరికీ happy women's day. Thank you.
ఈరోజు ఏంటమ్మా, ఎందుకు అంతర్జాతీయ ఉమెన్స్ డే చేసుకుంటారు? అంతర్జాతీయ జెంట్స్ డే చేసుకోవచ్చు కదా, ఎందుకు చేసుకుంటారు? మహిళలు మన భారతదేశానికి స్వతంత్రం రాకపోవడం మన చరిత్రలో మహిళలంటే వంటింట్లో పనిచేసే ఒక బానిసల్లా చూసేవారు. ఆ స్టేజ్ నుంచి ఇవాళ ఏ స్టేజ్కి వచ్చారు? చదువు అంటే కాదు, విమానాలు నడుపుతున్నారు, అలాగే అంతరిక్షయానం చేస్తున్నారు. అనేక రంగాల్లో మహిళలు ఎంతో ముందంజ వేసుకుని ఎంతో ముందుకు రావడం జరిగింది. అసలు ఫస్ట్ మహిళలు గుర్తుపెట్టుకోవాల్సిన వాళ్ళు ఎవరంటే సావిత్రిబాయి పూలే. ఆవిడ కాలంలో మహిళలు ఎవరు కూడా చదువుకునేవారు కాదు. ఆవిడ మహిళలు ఆడపిల్లల్ని తీసుకొచ్చి ట్యూషన్లా చెప్పి వాళ్ళందరినీ కూడా చదువుకోవాలని చెప్పి ఎంకరేజ్ చేశారు. ఆ తర్వాత రెండో వ్యక్తి గుర్తుంచుకోవాల్సిన ఆయన ఎవరు? మన రాజమండ్రి వాసి ఎవరు? కందుకూరి వీరేశలింగం పంతులు. అప్పుడు ఏం చేసేవారు? ఆడపిల్లలకి చిన్న వయసులో పెళ్లి చేసేవారు. 14 ఏళ్ళకి భర్త చనిపోతే జీవితకాలం అంతా కూడా ఆడపిల్లల్లో ఒక ఇంట్లో లోపల తెల్ల బట్టలు కట్టుకుని బయటికి రాకూడదు, ఎవరిని చూడకూడదు, ఎవరికి ఎదురు రాకూడదు, ఇలాంటి కండిషన్స్ అన్ని పెట్టేవారు. ఆడపిల్లలందరినీ కూడా ఒక బానిసల్లా చూసేవారు. ఆ బానిస వ్యవస్థ నుంచి ఈవేళ ఒక స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణమైన జీవితంలోకి మహిళలు రావటం జరిగింది. ముఖ్యంగా ప్రతి మీటింగ్లో నేను చెప్తా, మాకు ఏదో స్వేచ్ఛ వచ్చింది, సెల్ ఫోన్ వచ్చింది, ఇష్టం వచ్చిన చూసి వచ్చి ఇష్టం వచ్చిన మాట్లాడటం అది కాదు. ఫస్ట్ మహిళలు ఆర్థికంగా స్థిరపడాలి. ఎవరైనా సరే, అది పురుషుడైనా మహిళైనా ఆర్థికంగా ఎవరైతే స్థిరపడతారో వాళ్ళకే భవిష్యత్తులో మంచి లైఫ్ ఉంటుంది. ఏదో చదువుకునే రోజుల్లోనే వాడు ప్రేమిస్తున్నాడో లేకపోతే ఈడు ప్రేమిస్తున్నాడో లేకపోతే ఆడి సెల్ ఫోన్ కొనిపించాడో అని వెళ్ళిపోతే జీవితం నాశనం అయిపోయినట్టే. కాబట్టి మీరందరూ కూడా ప్రతి మీటింగ్లో నేను ఒకటే చెప్తాం, మీరందరూ బాగా చదువుకోండి, మంచి ఉద్యోగాల్లో సెటిల్ అవ్వండి.
ఆ తర్వాత ప్రేమించడం మొదలెట్టండి. అప్పుడు మీరు ఎవరిని ప్రేమించినా తల్లిదండ్రులు కూడా కాదంటారు. అంతేగాని చదువుకునే రోజుల్లో మాత్రం మీరు ఎవరు కూడా దయించి ప్రేమ వ్యవహారాలు వాటి జోలికి మాత్రం వెళ్ళొద్దు. ఎందుకంటే ఇప్పుడు మగపిల్లలు అందరూ ఎలా తయారయ్యారంటే, పూర్వం మగపిల్లవాడు పెళ్లి చేసుకుని కష్టపడి భార్యని పిల్లల్ని పోషించేవాడు. ఇప్పుడు ఎవరు కూడా మగపిల్లలు ఆ పరిస్థితిలో లేరు. ఇప్పుడు పిల్లలు సంపాదించి పట్టుకొస్తే తిని బతికేద్దామనే రకాల తయారైపోయారు అందరూ కూడా. ఒక ఆటో డ్రైవర్ ఉంటాడు, వాడికి రోజుకి 500 600 వస్తుంది ఆటో ఇస్తే. 300 రూపాయలు ఆటో అద్దె కట్టేస్తాడు, 200 రూపాయలు ఆటోకి ఫైనాన్స్ కట్టేస్తాడు, ఒక 200 ఎంత మిగిలితే 100 పలా ప్యాకెట్ 100 నిబ్బు తెచ్చుకుంటాడు. భార్య ఏమైపోయిందో పిల్లలు ఏమైపోయారో అని ఆలోచించే పరిస్థితి ఎవడో కూడా చేయట్లేదు. కాబట్టి మీరందరూ కూడా ఆర్థికంగా స్థిరపడాలి. ముఖ్యంగా మంచి చదువుకుని బాగా డిసిప్లైన్గా ఉండి మంచి ర్యాంకులు తెచ్చుకుని మంచి ఉద్యోగాల్లో సెటిల్ అవడానికి ట్రై చేయండి. ఈవేళ సాఫ్ట్వేర్ రంగంలో మీరు ఎక్కడైనా చూడండి, 80% ఆడపిల్లలు ఉంటున్నారు, జెంట్స్ ఒక 20% మాత్రమే ఉంటున్నారు. ఎందుకంటే మగపిల్లవాడికి జాబ్ ఇస్తే వాడు గంట పై పనిచేసి ఇప్పుడే టీ తాగొస్తానండి, సిగరెట్ కాల్చి వస్తానండి, పోయి ఒక గంట కాలక్షేపం చేసి వస్తున్నాడు. అదే ఆడపిల్లలు వర్కింగ్ అవర్స్లో సిన్సియర్గా కూర్చుని మరి జాగ్రత్తగా పనిచేస్తున్నారనే ఉద్దేశంతో జాబ్స్ కూడా ఎక్కువ ఫస్ట్ ప్రయారిటీ మహిళలకు ఇస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా మరి ఆర్థికంగా బాగా స్థిరపడి బాగా చదువుకోవాలని చెప్పి మంచి ర్యాంకులు రావాలని మీరు ఎప్పుడు కూడా టార్గెట్ ఐఏఎస్ ఐపీఎస్ టార్గెట్గా పెట్టుకుని ముందుకెళ్ళాలి. ఆ రకంగా మీరు ప్రిపేర్ అయ్యి మంచి ర్యాంకులు సంపాదించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా మరి మరొకసారి మీరు బాగా స్థిరపడాలి, మంచి ర్యాంకులో రావాలని కోరుకుంటూ అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.